పన్నెండు రాసుల్లోనూ కూడా వృశ్చిక రాశి చాలా కీలకమైనటువంటి రాశి. దీని అధిపతి కుజుడు. మరి వృశ్చిక రాశి వారికి చాలా ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఉంటాయి. ఈ శుభ సందర్భాల్లో వృశ్చిక రాశి వారికి ఎటువంటి కానుకలు ఇవ్వాలి, తద్వారా ఎటువంటి ప్రయోజనాలు వారు సాధించగలుగుతారో పరిశీలిద్దాం. శుభాకాంక్షలు, శుభాశీస్సులు అనేవి వ్యక్తుల పురోగతికి దోహదపడతాయి. మంగళకరమైనటువంటి దీవెనల ద్వారా పెద్దలు, బంధుమిత్రులు తమ ఆశీస్సుల్ని అందిస్తారు. ఈ ఆశీర్వచనాలు శుభకానుకలే. ఆయా వ్యక్తుల ప్రగతికి సోపానాలవుతాయి. పండగలు, పర్వాలు, ఇతర శుభకార్యాల సందర్భంలో బంధుమిత్రులకి కానుకల్ని అందిస్తూ ఉంటాం. ఈ కానుకలు అందుకునేటువంటి వారు వృశ్చిక రాశి వారైతే వారికి ఎలాంటి బహుమతులు ఇవ్వాలో పరిశీలిద్దాం. వృశ్చిక రాశి వారిపై కుజగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరికి ఎరుపు రంగు వస్తువులు, ఎర్రటి దుస్తుల్ని బహుకరించవచ్చు. స్త్రీలకైతే కుంకుమ భరణులు, ఎర్రటి గాజులు, ఎర్రటి చీరల్ని కానుకగా ఇచ్చినట్టయితే వారికి శుభప్రదమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. అలాగే నేతి మిఠాయిలు, పగడపు మాలలు, ఎర్రచందనంతో తయారైనటువంటి కళాకృతుల్ని కానుకలుగా ఇవ్వవచ్చు. రాగి పాత్రలు, కుంకుమ పువ్వు, ఎర్రటి పండ్లు, పాలరాతి బొమ్మల్ని కూడా ఈ వృశ్చిక రాశి వారికి బహుకరించవచ్చు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి చిత్రపటాలు, విగ్రహాల్ని ఈ వృశ్చిక రాశి వారికి బహుకరించడం వల్ల వారికి షణ్ముఖుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కుజుడి ద్వారా శుభ ఫలితాల్ని కూడా పొందగలుగుతారు.